డీటెయిల్స్ లోకి వెళితే ఎన్డీఏ కూటమి భారత ఉపరాష్ట్రపతి ఎన్నికల బరిలో నిలిచే అభ్యర్థిని ఖరారు చేసింది. మహారాష్ట్ర గవర్నర్ గా ఉన్న సీనియర్ నేత సిపి రాధాకృష్ణన్ను ఎన్డీఏ అభ్యర్థిగా ప్రకటించింది. జగదీప్ ధన్ఖడ్ అనారోగ్య కారణాలతో తన పదవికి రాజీనామా చేయడంతో ఈ ఎన్నిక అనివార్యమైంది. రాధాకృష్ణన్ ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్ గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. గతంలో ఆయన జార్ఖండ్ గవర్నర్ గా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు లోక్సభ సభ్యుడిగా పనిచేశారు. లోక్సభ, రాజ్యసభ సభ్యులతో కూడిన ఎలక్టోరల్ కాలేజీల్లో ఎన్డీఏకు సంఖ్యాబలం స్పష్టంగా ఉంది. ఈ ఎన్నికల షెడ్యూల్ ను భారత ఎన్నికల సంఘం ఆగస్టు ఏడున విడుదల చేసింది. దీని ప్రకారం సెప్టెంబర్ తొమ్మిదిన పోలింగ్ జరగనుంది. నామినేషన్ల దాఖలుకు ఆగస్టు ఇరవై ఒకటి చివరి తేదీ కాగా ఆగస్టు ఇరవై రెండున నామినేషన్ల పరిశీలన, ఆగస్టు ఇరవై ఐదున నామినేషన్ల ఉపసంహరణకు గడువుగా నిర్ణయించారు. రహస్య బ్యాలెట్ పద్ధతిలో ఈ ఎన్నిక జరగనుంది. ఇటు మరోవైపు ప్రతిపక్ష ఇండియా కూటమి కూడా తమ తరపున ఉమ్మడి అభ్యర్థిని నిలబెట్టేందుకు ప్రయత్నాలు చేస్తోంది. బీహార్లో ఓటర్ అధికార యాత్రలో ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ ఘాటు వ్యాఖ్యలు చేశారు. దేశంలో ఎక్కడా ఓట్లు చోరీ జరిగినా అడ్డుకుంటానని రాహుల్ అన్నారు. దేశంలో అన్ని రాష్ట్రాలు లోక్సభ ఎన్నికల్లో ఓట్ల చోరీ జరుగుతుందని ఆయన అన్నారు. ఈసీ ఓట్ల చోరీ చేస్తుందని దేశానికంతటికీ తెలుసునని కూడా బాణాలు సంధించారు. రాహుల్ గాంధీకి సీఈసీ సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. ఏడు రోజుల్లో అఫిడవిట్ ఫైల్ చేయకపోతే క్షమాపణ చెప్పాల్సిందేనని అన్నారు. ఓటర్లను అపరాధిగా చూపిస్తే ఈసీ ఊరుకోదని రాహుల్ గాంధీకి సీఈసీ జ్ఞానేశ్వర్ కుమార్ సూచించారు. తమపై చేస్తున్న ఆరోపణలపై అఫిడవిట్ ఫైల్ చేయాలని రాహుల్ కు మూడో ఆప్షనే లేదని అన్నారు జ్ఞానేష్ కుమార్.
पूरे हिंदुस्तान में विधानसभा के चुनाव, लोकसभा के चुनाव चोरी किए जा रहे हैं और इनकी आखिरी साजिश ये है कि बिहार में एस I R करके नए वोटरों को जोड़कर, वोटरों को काटकर ये बिहार का चुनाव चोरी करें। और मैं और हम सब स्टेज से आपको कहने आए हैं कि हम इन्हें ये चुनाव चोरी नहीं करने देंगे।
एस I R में डोर टू डोर जाना पड़ता है। बूथ लेवल ऑफिसर हमारे बिहार के लगभग नब्बे हजार बूथ लेवल ऑफिसर्स सात करोड़ नवासी लाख लोगों के घर घर जाकर उन्होंने एक एक व्यक्ति को एन्यूमरेशन फॉर्म दिया। जो लोग मृत पाए गए या जो लोग घर पे नहीं थे, जो उन्होंने पड़ोसियों ने कहा या उनके घर वालों ने कहा कि ये परमानेंटली शिफ्ट हो गए हैं, या जिन लोगों ने कहा कि नहीं साहब मैं तो पहले ही दूसरी जगह एन्यूमरेशन फॉर्म भर चुका हूं, अर्थात उसका नाम दो जगह था, ऐसे लोगों के फॉर्म वापस नहीं मिले और सात करोड़ चौबीस लाख फॉर्म वापस मिले तीस दिन के अंदर। इनमें से एक सवाल यह था कि कितने नेपालीज हैं और कितने बांग्लादेशीज।
ద్వారకా ఎక్స్ప్రెస్ వే అలాగే అర్జున్ ఎక్స్టెన్షన్ రోడ్డు పనులను ప్రధాని మోదీ ప్రారంభించారు. పదకొండు వేల కోట్ల రూపాయలతో చేపట్టే ప్రాజెక్టులను ప్రారంభించారు ప్రధాని. వికసిత భారత్ మోడల్గా ఢిల్లీ నిలుస్తోందని, ఢిల్లీ అభివృద్ధికి ఆప్ ప్రభుత్వం ఏమీ చేయలేదని కూడా విమర్శించారు ప్రధాని మోదీ.
जो भारत के अतीत का भविष्य के साथ साक्षात्कार भी कराती है। कुछ दिन पहले ही देश को नया सेंट्रल सेक्रेटरिएट कर्तव्य भवन मिला है, नई संसद बन चुकी है, कर्तव्य पथ नए रूप में हमारे सामने है। भारत मंडपम और यशोभूमि जैसे आधुनिक कॉन्फ्रेंस सेंटर था दिल्ली की शान बढ़ा रहे हैं। ये दिल्ली को बिजनेस के लिए, व्यापार कारोबार के लिए बेहतरीन स्थान बना रहे हैं। मुझे विश्वास है इन सभी के सामर्थ्य और प्रेरणा से हमारी दिल्ली दुनिया की बेहतरीन राजधानी बनकर उभरेगी। इसी कामना के साथ एक बार फिर इन सभी विकास कार्यों के लिए आप सबको।
గాంధీ భవన్లో టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ సమావేశం జరిగింది. వరంగల్ జిల్లా నేతల పంచాయతీ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి కామెంట్స్ పై చర్చించారు. మరి సందర్భంగా క్రమశిక్షణ committee chairman Mallu Ravi interesting comments చేశారు. తనది ఫైర్ ఇంజిన్ పని అని అన్నారు. మంటలు పెంచడం తన ఉద్దేశం కాదని అన్నారు. మంటలు ఆర్పడానికే తను ఉన్నానని కూడా తెలిపారు. ఎన్నిసార్లు చెప్పినా వినకపోతే వేటు తప్పదని హెచ్చరించారు. వరంగల్ నేతల పంచాయతీ కొలిక్కి వచ్చిందని తెలిపారు. ముగ్గురు సీనియర్ నేతలతో కమిటీ వేయాలని నిర్ణయించామని అన్నారు. రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై వివరాలు సేకరిస్తున్నామని తెలిపారు. వచ్చే వారంలో మరోసారి భేటీ అవుతామని, అన్ని విషయాలు పరిశీలించి వచ్చే సమావేశంలో నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు.
సంబంధించి సబ్జెక్టు ఒక కొలిక్కొచ్చి అందరూ కలిసి పనిచేయాలనే నిర్ణయానికి వచ్చామన్న సంగతి మీ అందరికీ చెప్పినాం. అయితే ఆ రెండు గ్రూపులుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళని సమన్వయపరచడానికి ఒక ముగ్గురు సీనియర్ కాంగ్రెస్ పార్టీల నాయకులతో కమిటీ వేయాలని పిసిసి అధ్యక్షుడికి మా డిసిప్లినరీ కమిటీ తరఫున ఒక లెటర్ రాశాం. ముగ్గురు సీనియర్ నాయకులతో వేస్తే అక్కడ ఉన్న రెండు గ్రూపుల నాయకులతో మాట్లాడి సమన్వయపరిచి పని చేసుకుంటారు, బాగుంటుందని అదొక నిర్ణయం చేశాం. ఇక్కడ గజ్వేల్ దగ్గర మొన్న విజయ్ అని ఒక ఎస్సీ యువకుడి మీద డిసిసి ప్రెసిడెంట్ నర్సారెడ్డి గారు వారి అనుయాయులు దాడి చేశారని మాకు రిప్రజెంటేషన్ ఇచ్చారు. వారితో పాటు వేరే వాళ్ళు కూడా వచ్చి ఇచ్చారు. ఆ రిప్రజెంటేషన్ మీద చాలా వివరాలన్నీ తెలుసుకున్నాం. విజయ్ కుమార్తోని వారితో వచ్చి అక్కడ ప్రత్యక్షంగా చూసినటువంటి నాయకులతో ఓ పది మంది అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత మా కమిటీ ఒక నిర్ణయానికి ఏమొచ్చిందంటే, ఈ విషయాలన్నీ ఈ సమస్య జరిగినప్పుడు వివేక్ గారు ఇన్ఛార్జి మినిస్టర్ వారి సమక్షంలోనే జరిగిందని చెప్పారు. అందువల్ల వారితోని అక్కడ దామోదర్ రాజనరసింహ గారు దళిత మంత్రి వారితోని అక్కడ ఉన్న ఇతర నాయకులు మొత్తం అందరితో ఏం జరిగిందో సంపూర్ణంగా పూర్తిగా లోతుగా ఆలోచించి ఒక రిపోర్ట్ను తయారు చేయటానికి నలుగురు కమిటీ మెంబర్స్తో ఒక కమిటీని వేశాం. డిసిప్లినరీ కమిటీ మెంబర్సే. ఆ కమిటీకి కన్వీనర్గా శ్యామ్ మోహన్ గారు ఉంటారు కన్వీనర్గా. నెంబర్ టూ కమలాకర్ రావు గారు ఉన్నారు. నెంబర్ త్రీ నిరంజన్ రెడ్డి గారు ఉన్నారు. నెంబర్ ఫోర్ డాక్టర్ రామకృష్ణ గారు. ఈ నలుగురు కూడా పది రోజుల లోపల ఈ ఇన్సిడెంట్ మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఒక రిపోర్ట్ తయారు చేస్తే దాని తర్వాత మళ్ళీ ఒక మీటింగ్ పెడతాం.
జూబ్లీహిల్స్ సీఎం నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ భేటీ జరిగింది. ఈ సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్, మాజీ ఎంపీ విహెచ్ పాల్గొన్నారు. పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశం ఈ నెల ఇరవై మూడున నిర్వహించాలని నిర్ణయించారు. బీసీ రిజర్వేషన్లు, స్థానిక సంస్థల ఎన్నికలు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, పార్టీ సంస్థాగత నిర్మాణం ఇతర అంశాలపై నేతలు సుదీర్ఘంగా చర్చించారు. O U vice chancellor professor Kumar, arts college principal C M Revanth రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వారు ఈ నెల ఇరవై ఒకటిన ఉస్మానియా యూనివర్సిటీలో జరగనున్న కార్యక్రమానికి సీఎంను ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. కొత్తగా నిర్మించిన హాస్టల్స్ ప్రారంభోత్సవానికి రావాల్సిందిగా సీఎంకు ఆహ్వానం అందించారు. ఎనభై కోట్ల వ్యయంతో నిర్మించిన రెండు కొత్త హాస్టల్స్ ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. ఈ హాస్టల్స్ విద్యార్థులకు అత్యాధునిక సౌకర్యాలతో మెరుగైన వసతి కల్పించేందుకు రూపొందించారు. గిరిజన సంక్షేమ శాఖ ఆర్థిక సహాయంతో నిర్మించబోయే మరో రెండు హాస్టల్స్ నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం జరగనుంది.
తెలంగాణ సచివాలయంలో మంత్రి తుమ్మల సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో ప్రస్తుత యూరియా నిల్వలు, సరఫరాలపై జరిగిన రివ్యూలో వ్యవసాయ శాఖ సెక్రటరీ, వ్యవసాయ శాఖ డైరెక్టర్, సంబంధిత శాఖ అధికారులు పాల్గొన్నారు. రాష్ట్రంలో ప్రస్తుత నిల్వలు, అమ్మకాలపై ప్రెజెంటేషన్ ఇచ్చారు వ్యవసాయ శాఖ అధికారులు.
అంటే యూరియా పొజిషన్ ప్రైవేట్ డీలర్ దగ్గర, సొసైటీ నెక్స్ట్ సొసైటీస్ దగ్గర, Markfed, company godown and C R P ఇక్కడ. సో మనకి రాష్ట్రంకి దాదాపు ఫైవ్ థౌసండ్ లేదా సిక్స్ థౌసండ్ వరకు లోడ్ అవుతున్నాయి. బట్ ఇక్కడ మనకి సేల్ వచ్చి టెన్ థౌసండ్ అవుతుంది కాబట్టి ఆ four thousand five thousand per day మన బఫర్లో వచ్చి మీట్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది సార్. నెక్స్ట్.
కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. కాళేశ్వరంపై కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తుందని ఆయన విమర్శించారు. రేవంత్ ఉత్తమ్కు నీళ్ల విలువ తెలియదని మండిపడ్డారు. ప్రభుత్వం నీళ్లను ఒడిసిపట్టడం లేదని ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ పై కోపంతో కాంగ్రెస్ సర్కార్ రైతులకు అన్యాయం చేస్తుందని అన్నారు. కాంగ్రెస్ నేతలు బురద రాజకీయాలు చేస్తున్నారని హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాజకీయాల కోసం రైతుల మీద పగ ప్రతీకారాన్ని తీసుకుంటా ఉంది. ఎవరైనా అధికారంలోకి వస్తే ప్రజలకు మేలు చేయాలి తప్ప ప్రజలకు కీడు చేయకూడదు. ప్రజలకు కీడు చేస్తే అది ప్రభుత్వమే అనబడదు. కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యి లెక్క కాళేశ్వరం ప్రాజెక్టు ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నీళ్లను సముద్రంలోకి వదులుతూ ప్రాజెక్టులను పడావు పెడతా ఉంది. ఇవాళ శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో అరవై రెండు వేల క్యూసెక్కుల వరద వస్తా ఉంది. బట్ ఈ నిమిషానికి అరవై రెండు వేల క్యూసెక్కులు కడెం నుంచి ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వస్తుంది. బట్ కడెం ప్రాజెక్టు గేట్లు ఎత్తి ఇప్పటికే లక్ష యాభై వేల క్యూసెక్కులు వదిలినారు. సాయంత్రం వరకు అది శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వరద వస్తుంది. అరవై రెండు వేల క్యూసెక్కుల వరద వస్తే ఈ ప్రభుత్వం గేట్లెత్తి సముద్రంలోకి వదిలేసింది. నంది మేడారంలో కట్టుకొత్తితే రోజుకు రెండు టీఎంసీల నీళ్లు వచ్చి మిడ్ మానేరులో పడతాయి. నేను వారం రోజుల క్రితమే ఉత్తమ్ కుమార్ రెడ్డికి లెటర్ రాసిన. అన్నపూర్ణ, రంగనాయక సాగరు, మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగరు, అదేవిధంగా బస్వాపూరు రిజర్వాయర్లన్నీ ఖాళీగా ఉన్నాయి, చెరువులన్నీ ఖాళీగా ఉన్నాయి, నీళ్లను ఒడిసి పట్టండి, వెంటనే మోటార్లు ఆన్ చేయండి అని చెప్పి ప్రభుత్వానికి చెప్పాం. దురదృష్టం ప్రభుత్వం మోటార్లు ఆన్ చేయలేదు. ఇప్పుడు ఏం చేసిండ్రు? ఎల్లంపల్లి గేట్లు ఎత్తి సముద్రంలోకి నీళ్లు వదిలేరు. ఇది దుర్మార్గం. It's it's a criminal negligence. ఎవడైనా చుక్క చుక్కను ఒడిసి పడతాడు రైతుల కోసం. ఎందుకంటే నీళ్ల విలువ రైతులకు తెలుస్తుంది. ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డికి రేవంత్ రెడ్డికి నీళ్ల విలువ తెలియదు. మీరు వ్యవసాయం చేసిన వాళ్ళు కాదు. ఇలా కృష్ణానదిలో నీళ్లు సముద్రం పాలవుతున్నాయి, గోదావరిలో నీళ్లు సముద్రం పాలవుతున్నాయి. గుడ్లప్పగిచ్చి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి చూస్తా ఉన్నారు.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఒక ప్రత్యేకమైన వివాహాహ్వానంపై భావోద్వేగానికి గురయ్యారు. తండ్రి అన్నమయ్యను కోల్పోయిన ఓ యువతి తన పెళ్లికి అండగా నిలవాలని కోరుతూ పంపిన పిలుపు తన మనసును కదిలించిందని అన్నారు. ఆడబిడ్డకు అన్నగా అండగా నిలవడం తన బాధ్యత అని ప్రకటించారు. గంభీరావుపేట మండలం నర్మాల గ్రామానికి చెందిన ధాన్యపోయిన నరసింహలు బీఆర్ఎస్ పార్టీలో క్రియాశీలక కార్యకర్తగా పనిచేస్తూ కరోనా సమయంలో మరణించారు. ఆ తర్వాత ఆయన కుమారుడు ధ్యానబోయిన నరేష్ కూడా రోడ్డు ప్రమాదంలో కన్నుమూశారు. మరణానంతరం కూడా తన అవయవాలను జీవన్ధాన్కు దానం చేశారు. నరేష్ ఆదర్శంగా నిలిచారు. ఇలా తండ్రి అన్నయ్య ఇద్దరిని కోల్పోయిన నరసింహులు కుమార్తె నవితకు వివాహం నిశ్చయమైంది. ఈ సందర్భంగా ఆమె కేటీఆర్ కు పెళ్లి పత్రిక పంపుతూ ఓ ప్రత్యేకమైన అభ్యర్థన చేశారు. నా వివాహానికి నానా అన్నయ్య లేని లోటును మీరే తీర్చాలని ఆమె కోరారు. ఈ ఆహ్వానం తనను తీవ్రంగా కదిలించిందని కేటీఆర్ పేర్కొన్నారు. ఇది కేవలం ఆహ్వానం కాదు, నా మీద ఉంచిన నమ్మకం, ఒక అన్నయ్యపై పెట్టుకున్న ఆశ. ఆడబిడ్డ కోరికను గౌరవించడం నా కర్తవ్యంగా భావిస్తున్నానని కేటీఆర్ అన్నారు. ప్రజలతో తమకున్న అనుబంధం రాజకీయాలకు అతీతమైనదని, ఇలాంటి సంఘటనలు తామంతా ఒకే కుటుంబం అనే విషయాన్ని గుర్తు చేస్తాయని ఆయన వివరించారు. నవిత సంజయ్ దంపతుల కొత్త జీవితం సంతోషంగా సాగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. ఆ కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ అండగా నిలుస్తుందని కేటీఆర్ హామీ ఇచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ పై అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ నోరు పారేసుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు ఎలా చూస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సభ్యంగా మాట్లాడిన దగ్గుపాటి ప్రసాద్ నారా లోకేష్ కు వ్యతిరేకంగా ఉన్న జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు ఆడనివ్వమంటూ హెచ్చరించారు. వార్ టూ షోలను అనంతపురంలో నిలిపివేయాలంటూ వార్నింగ్ ఇచ్చారు. వార్ టూ విడుదల సందర్భంగా అభిమానుల స్పెషల్ షోకు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ను జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల సంఘం నేత ధనుంజయ నాయుడు ఆహ్వానించారు. దీంతో జూనియర్ ఎన్టీఆర్ పై దగ్గుపాటి ప్రసాద్ రెచ్చిపోయారు. సోషల్ మీడియాలో టీడీపీ ఎమ్మెల్యే భూత పురాణం వైరల్ గా మారింది. ఎమ్మెల్యే ఆడియో సంభాషణలు ఆలస్యంగా వెలుగు చూశాయి. దగ్గుపాటి ప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్ ను దారుణంగా దూషించడం కలకలం రేపుతోంది.
ఎమ్మెల్యేపై జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు దగ్గుబాటి ప్రసాద్ క్షమాపణలు చెప్పారు. రాజకీయ కుట్రలో భాగంగానే ఈ ఆడియో బయటకు వచ్చిందన్న ఎమ్మెల్యే దగ్గుబాటి సొంత పార్టీ నేతలే తన ఇమేజ్ ను డ్యామేజ్ చేస్తున్నారంటూ మండిపడ్డారు.
ఏ థియేటర్పా అది?
నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్.
మనల్ని మాట్లాడారా?
నానా
రాము వీళ్ళంతా ఓకే చేశారా?
నా అప్పుడే ఆ, వాళ్ళు అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు. నా వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇయ్యలేదు నా.
ఉం,
శాంతి థియేటర్ ఇమ్మంటే ఇయ్యలేదు.
ఉం.
ఆ, వా- గలాట జరిగింది నా. అంత వాడు వాడైతే వేయను అనేది వేయలేదు అన్న.
యాభై ఇచ్చినారు.
ఇప్పుడు త్రివేణిను నా
ఉం.
ఆ, గౌరీ థి- గౌరీ కాంప్లెక్స్ నా.
ప- పర్మిషన్లు ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది నాకు.
పర్మిషన్లు ఉన్నాయి లేవు, పర్మిషన్ లేవు,
ఏమన్నా మనకి ఉందన్నా
పర్మిషన్ లేవు. ఆపిపిస్తున్నా,
ఎందుకులేనా మనకి నా
ఆపిపిస్తున్నా ఇప్పుడు.
ఎందుకన్నా ఎందుకు కానీ మనకి
ఏ, ఏ, నాకే ఆహా, నాకు అవసరమే కదా.
ఉం, అవసరమే కానీ మనకి
ఆహా, లోకేష్ ఎట్లా
ఆ, మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్నా నువ్వు చెప్పినట్లు.
ఎట్లా ఎట్లా ఇప్పిస్తారు నువ్వు కార్ది?
నేనెవరు వేయించాకనా స్టేరోయిడ్ వేస్తున్నారు సినిమాది.
ఆ, సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా.
ఏం కాదన్నా, స్టేరోయిడ్ సినిమా వేస్తున్నారు నాది.
పర్మిషన్ లేదు కదా, ఎట్లా ఇప్పిస్తావు నువ్వు?
నేనెవరు వేయించాక నాకు సంబంధం లేదు.
ఆ, సరే వ- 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 బుక్ చేపిస్తా చూడు.
కానా మామూలుగా నేను సినిమాకి పోయేవాడిని నాకు.
ఆడదు సినిమా, ఆడదు సినిమా, ఆడదు
కానా నేనెవరు వేయించాక?
సినిమా ఆడదు ఇప్పుడు, ఓకేనా?
సరే అన్న, మందేం పోతుందన్న మనం.
బుక్ లోకేష్ గురించి మాట్లాడతాడా?
ఆ,
సార్ గురించి మాట్లాడతాడా? బుక్ ఎందుకు పెడతాడు? సినిమా ఆడదు, ఆడదు సినిమా,
ఆ.
ఓకేనా?
మనమేం చేస్తాం, ఆడకపోతే ఆడకపోలే కదా.
ఆడదు. నా నాకు తెలియకుండా ఎట్లా ఎట్లా ఆడుతుంది సినిమా?
నా ఇప్పుడు మనమేం దాంట్లో ఏం లేవునా, మనకేం మనకేం సంబంధం, మనం సినిమా
నేను ఎమ్మెల్యే, అనంతపూర్ ఎమ్మెల్యే నేను.
ఏం నన్ను నా ఏం నన్ను అట్లా చెప్తాను, నాకు తెలియదన్నా.
ఆడదు, ఆడదు సినిమా ఆడదు, ఆడదు.
అవునా?
గాడ్ ప్రామిస్ నిలిపేపిస్తున్నా.
ఇలా మనకి ఎందుకు నాన్న?
మనకెందుకేంది?
అవునా?
లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకుంటామా ఏంది?
నా,
మనకేంది ఏంది? ఆడదు సినిమా, సినిమా ఆడదు, పంపించాను అందరినీ.
సరేనా. ఉమ్, సరేనా.
ఇటు అనంతపురంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ కార్యాలయాన్ని జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ముట్టడించారు. అర్బన్ టీడీపీ కార్యాలయం ముందు బైఠాయించిన జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నగరంలోని శ్రీనగర్ కాలనీలో ఉన్న ఆఫీసు వద్దకు వచ్చిన అభిమానులు దగ్గుబాటి బయటకు వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
అనంతపురం ఘటనపై సీఎం chandrababu స్పందించారు. గ్రూప్ తగాదాలు, అంతర్గత విభేదాలతో పార్టీకి నష్టం చేసే చర్యలు ఎవరు చేసినా ఉపేక్షించేది లేదని అన్నారు. చిన్న విమర్శకు సైతం ఆస్కారం ఇచ్చేలా వ్యవహారం కాకూడదంటూ పార్టీ ఎమ్మెల్యేలు, నేతలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఉచిత బస్సు పథకంపై గందరగోళం సృష్టించేందుకు వైసీపీతో చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలని టీడీపీ నేతలకు సీఎం chandrababu స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాలు అమలు, ప్రజల స్పందనపై పార్టీ వర్గాలతో ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. అదేవిధంగా స్త్రీ శక్తి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు పథకంపై అన్ని ప్రాంతాల్లోని ప్రజల నుంచి అద్భుత స్పందన వస్తుందని సీఎం chandrababuను పార్టీ విభాగాలు వివరించాయి. హైదరాబాద్ కూకట్పల్లిలో పేకాట స్థావరాలపై ఎస్ఓటీ పోలీసులు దాడి చేశారు. పదకొండు మంది పేకాట రాయుళ్లు అరెస్టు చేశారు. రెండు లక్షల యాభై రెండు వేల తొంభై రూపాయల నగదుతో పాటు పదకొండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అరెస్టైన వారిలో ఆల్విన్ కాలనీలో కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్, ఎమ్మెల్సీ నవీన్ రావు తండ్రి కొండలరావు కూడా ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్.
కూకట్పల్లి పరిధిలోని యొక్క వైష్ణవి కాలనీలో గెస్ట్ హౌస్ లో పేకాట ఆడుతుండగా పదకొండు మందిని కూడా అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న నేపథ్యంలో ఇందులో చూస్తే మాత్రము ఎమ్మెల్సీ నవీన్ రావు వాళ్ళ ఫాదర్ కొండలరావుతో పాటు Allwyn colony division corporator Dodla Venkatesh Goud కూడా ఇందులో ఉన్నారు. అయితే వీరిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మొత్తం వీరి వద్ద నుంచి పదకొండు సెల్ ఫోన్లతో పాటు రెండు లక్షల రూపాయల వరకు కూడా నగదులు కూడా స్వాధీనం చేసుకున్నారు. మొత్తానికి చూస్తే విశ్వసనీయ సమాచారం మేరకు బాలానగర్ ఎస్ఓటి పోలీసులు ఒక్కసారిగా గెస్ట్ హౌస్ పైన రైడ్స్ నిర్వహించగా పదకొండు మంది కూడా దొరికారు. అయితే ఇందులో మాత్రం దీనికి సంబంధించి కేసు కూడా నమోదు చేశారు. అయితే దీనికి సంబంధించి పూర్తిగా దర్యాప్తు కూడా జరుపుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎప్పటి నుంచి గెస్ట్ హౌస్ ఇలాంటి కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. అంతేకాకుండా పేకాట శిబిరం సంబంధించిన నేపథ్యంలో దీని వెనక ఎవరున్నారనే దానిపైన కూడా పోలీసులు పూర్తిగా ఆరా తీస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి మాత్రము కేసు కూడా నమోదు చేశారు. వీరిని ప్రస్తుతము పోలీస్ స్టేషన్ లో విచారణ కూడా కొనసాగిస్తున్నారు.
Right Pavan, thank you for the update.
ప్రాథమికంగా ప్రారంభించిన శ్రీ శక్తి పథకం అల్లూరి సీతారామరాజు జిల్లా పరిధిలోని వీలీనా మండలంలో అమలు కావడం లేదు. కూనవరం, వీఆర్పురం, ఎటపాక, చింతూరు మండలాల్లో అంతర్రాష్ట్ర సరిహద్దుల్లో ఉండడంతో ఆయా మండలాల్లోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి రాలేదు. ఈ మండలాలకు వచ్చే ఆర్టీసీ బస్సులు తెలంగాణలోని భద్రాచలం వరకు రాకపోకలు సాగిస్తున్నాయి. వీటిని అంతర్రాష్ట్ర సర్వీసులుగా ఆర్టీసీ అధికారులు చూపుతున్నారు. మరి ఈ బస్సుల్లో రెండు కిలోమీటర్లు ప్రయాణిస్తే భద్రాచలం పట్టణం వస్తుంది. మిగతా ప్రయాణమంతా ఏపీలోనే సాగుతుంది. అయినా అధికారులు వీటిని అంతర్రాష్ట్ర సర్వీసులుగా పరిగణించడంతో నాలుగు మండలాల మహిళలకు ఉచిత బస్సు అందని ద్రాక్షగానే మిగిలిపోయింది. ఏపీలోని చివరి స్టాప్ వరకైనా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలని మహిళలు కోరుతున్నారు. నెల్లూరు జిల్లాలో జీవిత ఖైదీకి పేరోల్ ఇచ్చిన ఘటనలో ఓ మహిళ పోషించిన పాత్రపై జిల్లా పోలీసులు నిర్ఘాంతపోయారు. శ్రీకాంత్ అనే వ్యక్తికి న్యాయస్థానం జీవిత ఖైదు విధించింది. అయితే రెండు వేల పద్నాలుగులో జైలు నుంచి శ్రీకాంత్ తప్పించుకున్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో తిరిగి లొంగిపోయాడు. ఈ క్రమంలోనే తనకు పేరోల్ ఇవ్వాలని దరఖాస్తు చేసుకున్నాడు. కానీ శ్రీకాంత్కి పేరోల్ వస్తే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని జైలు సూపరింటెండెంట్కి తిరుపతి ఎస్పీ లేఖ రాశారు. ఇదే అంశాన్ని నెల్లూరు ఎస్పీ నిర్ధారించారు. కానీ పేరోల్ అప్లికేషన్ రద్దు చేస్తూ హోంశాఖ సంయుక్త కార్యదర్శి జీవో జారీ చేసింది. ఇంతలోనే ఓ మహిళ రంగంలోకి దిగి మొత్తం కేసు మలుపు తిరిగేలా చేసింది. పదిహేను రోజుల్లోనే పేరోల్పై శ్రీకాంత్ బయటికి వచ్చాడు.
My feelings.
Srikanth release అవ్వడంతో హోంశాఖ అధికారులు రంగంలోకి దిగి మొత్తం కేసు రీఓపెన్ చేసి పేరోల్ జీవోను రద్దు చేశారు. అయితే రాష్ట్ర సచివాలయంలో ఉన్న ఓ మహిళ ఇలాంటి కేసులో చక్రం తిప్పడంపై పోలీసులు ఆరా తీశారు. ఆమె శ్రీకాంత్ కు ప్రియురాలిగా గుర్తించారు. వైద్య పరీక్షలకు వచ్చినప్పుడు శ్రీకాంత్ ఆమెతో రాసలీలలు నడిపినట్లు వీడియోలు వైరల్ అయ్యాయి. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సినీ కార్మికుల సమ్మెపై ప్రతిరోజు చిరంజీవితో చర్చిస్తూనే ఉన్నామని నిర్మాత సి కళ్యాణ్ తెలిపారు. రేపు ఫెడరేషన్ వారు చిరంజీవిని కలవనున్నారని తెలిపారు. ఈ సమ్మెతో చిన్న నిర్మాతలు బాగా సఫర్ అవుతున్నారని తెలిపారు. చాంబర్ ప్రెసిడెంట్ భరత్ కూడా సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్నారని తెలిపారు. ఇతర రాష్ట్రాల కంటే ఇక్కడి కార్మికులకు టారిఫ్ ఎక్కువగానే ఉందని తెలిపారు. నిర్మాతల ప్రతిపాదనలు గతంలోనే ఒప్పుకున్నా ఇంకా అమలులోకి రాలేదని తెలిపారు. లేబర్ కమిషనర్ రూల్స్ ప్రకారం సినిమాలకు వర్క్ చేయలేమని, ఓ ఫ్యామిలీలా కలిసి వర్క్ చేసుకోవడం తమకు అలవాటని తెలిపారు. త్వరలోనే ఈ సమస్య పరిష్కారం అవుతుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ఆయన ఇద్దరూ బాగుండాలని కోరుకుంటున్నారండి. ఇప్పుడు ప్రొడ్యూసర్ అనే వ్యక్తి చిరంజీవి గారు ప్రొడ్యూసరే కానీ నిజంగా వర్కర్కి కానీ ఇబ్బంది జరుగుతుంటే చిరంజీవి గారు ఏమంటారంటే సర్లే మనం కొంచెం మనం బర్డెన్ తగ్గించుకుందాం, వాళ్ళని బాగా చూసుకుందాం అనే చెప్తారు. కానీ ప్రొడ్యూసర్ ఇప్పుడు పక్కనుండే ప్రొడ్యూసర్ అది అనలేడు కదా. ఒప్పుకున్నాము అనేది వేరు, ఆల్రెడీ ఒప్పుకొని సంతకాలు పెట్టి ఇంప్లిమెంటేషన్ జరగలే ఇంతకుముందు. హండ్రెడ్ పర్సెంట్ ప్రొడ్యూసర్ దగ్గరే ఉంది సార్. ఎందుకనంటే సినిమా తీసేది నేను కదా, డబ్బులు నేను కదా ఖర్చు పెట్టేది. అక్కడ ఉన్న అగ్రిమెంట్ ప్రకారం ఎందుకు ఇంప్లిమెంటేషన్ జరగదు? జరగకపోతే నేను సినిమా నిద్రలేసి నీ పాకెట్లోంచి కదా మనీ తీయాలి.
ప్రముఖ YouTuber Bigg Boss O T T two విజేత ఎల్విష్ యాదవ్ నివాసం వద్ద కాల్పుల ఘటన తీవ్ర కలకలం రేపింది. హర్యానాలోని గురుగ్రామ్లో ఉన్న ఆయన ఇంటిపై ఈ తెల్లవారుజామున గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులకు తెగబడ్డారు. ఈ ఘటనతో స్థానికంగా ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఉదయం ఐదు నుంచి ఆరు గంటల మధ్య బైక్ పై వచ్చిన ముగ్గురు దుండగులు ఎల్విష్ యాదవ్ ఇంటిని లక్ష్యంగా చేసుకుని కాల్పులు జరిపారు. దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై రౌండ్ల వరకు కాల్పులు జరిపి అక్కడి నుంచి పరారైనట్లు పోలీసులు వెల్లడించారు. అదృష్టవశాత్తు ఈ ఘటనలో ఎవరికి ఎలాంటి గాయాలు కాలేదని వారు తెలిపారు. ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా శనివారం భారీ వర్షం కురిసి అతలాకుతలం చేసింది. పలు ప్రాంతాల్లో జనజీవనం స్తంభించింది. అత్యధికంగా ఆదిలాబాద్ జిల్లా తాంసి మండలంలో నూట డెబ్బై మిల్లీమీటర్లు, తలమడుగులో నూట అరవై రెండు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు వర్షపాతం నమోదైంది. వాగులు, చెరువులు, ఒర్రెలు ఉప్పొంగి ప్రవహించాయి. బ్రిడ్జిలపై నుంచి వరద ప్రవహిస్తూ ఉండడంతో చాలా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. వేల ఎకరాల్లో పంట పొలాలు నీట మునిగి చెరువులను తలపిస్తున్నాయి. ఆదిలాబాద్ జిల్లాలోని సాత్నాలా ప్రాజెక్టు నాలుగు గేట్లు ఎత్తి ముప్పై ఎనిమిది వేల క్యూసెక్కులు, మత్తడి వాగు ప్రాజెక్టుకు మొత్తం ఐదు గేట్లు ఎత్తి నలభై రెండు వేల ఎనిమిది వందల అరవై క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. ఆదిలాబాద్ పట్టణంలో ఎన్డీఆర్ఎఫ్, డీడీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి వరదల్లో చిక్కుకున్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాయి. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని సందర్శించిన తొలి భారత వ్యోమగామి శుభాంశు శుక్లా భారత్కు చేరుకున్నారు. ఢిల్లీ అంతర్జాతీయ విమానాశ్రయంలో శుభాంశు శుక్లాకు కేంద్ర మంత్రి Jitendra Singh, Delhi C M Rekha Gupta, ISRO chairman V Narayan ఘన స్వాగతం పలికారు. శుక్లా విక్టరీ చిహ్నం చూపుతూ అందరికీ అభివాదం చేశారు. యాక్సియం ఫోర్ మిషన్ శిక్షణలో భాగంగా శుక్లా గత ఏడాది అమెరికా వెళ్లారు. మిషన్ విజయవంతమైన తర్వాత తొలిసారి భారత్కు వచ్చారు. ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో శుక్లా సమావేశమయ్యే అవకాశం ఉంది. మరి ఈ నెల ఇరవై మూడున జరిగే జాతీయ అంతరిక్ష దినోత్సవంలో శుక్లా పాల్గొంటారు.
జమ్మూ కాశ్మీర్లో ఇటీవల క్లౌడ్ బర్స్ట్ విషాద ఘటన మరవక ముందే మరోసారి ప్రకృతి ప్రకోపించింది. తాజాగా కథువా జిల్లాలోని ఓ మారుమూల గ్రామంలో క్లౌడ్ బర్స్ట్ సంభవించింది. దీంతో వచ్చిన ఆకస్మిక వరదల్లో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. వరద ఉధృతికి ఇళ్లు నేలమట్టమయ్యాయి. జమ్మూ కాశ్మీర్లోని కథువా జిల్లాలోని ఘట్టి ప్రాంతంలో క్లౌడ్ బర్స్ట్ సంభవించింది. దీంతో ఒక్కసారిగా ఆకస్మిక వరదలు వచ్చాయి. కారణంగా నలుగురు ప్రాణాలు కోల్పోగా మరికొందరు గాయపడ్డారని అధికారులు తెలిపారు. ఆకస్మిక వరదల దాటికి రైల్వే ట్రాకులు, జాతీయ రహదారులు దెబ్బతిన్నాయి. భారీ వరదలకు కథువా పోలీస్ స్టేషన్ నీట మునిగింది. దీంతో కేంద్ర బలగాలు, స్థానిక యంత్రాంగం సహాయక చర్యల్లో పాల్గొన్నారు. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు బయటకు వచ్చాయి. ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం స్టే ట్యూన్డ్ టు Raj News.